గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం వడ్లమూడిలో జాతీయస్థాయి ఒంగోలు జాతి ఎడ్ల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఎడ్ల బల ప్రదర్శనను పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఎనిమిది రోజుల పాటు జరిగే ఎడ్ల బల ప్రదర్శనకు రాష్ట్ర నలుమూలల నుంచి వృషభాలు వచ్చాయి. వందకు పైగా ఎడ్ల జతలు ఈ పోటీలో పాల్గొనున్నాయి. ఈ కార్యక్రమానికి పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర హాజరయ్యారు. తన తండ్రి వీరయ్య చౌదరి చేసిన సేవలకు గుర్తుగా ఈ పోటీలను భవిష్యత్తులోనూ కొనసాగిస్తామని ధూళిపాళ్ల నరేంద్ర వెల్లడించారు.
మళ్ళీ బాబీ అటు విద్యుత్ తీసుకెళ్ళిపోయి.
ఒకటో తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు స్వర్గీయ ధూళిపాళ్ల మా తండ్రి గారు వీరచౌదరి గారు అలాగే ఎన్టీఆర్ గారి పేరు మీదుగా ఈ ఒంగోలు జాతి పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
శ్రీలత గారు తరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. రావాలి మీ జత వచ్చి రెడీగా ఉండాలి గేట్ దగ్గర. ఆ తదుపరి పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఈ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా ఉండాలి.
బ్రహ్మాండంగా ఈరోజు దాదాపు పంతొమ్మిది జతలు ఈ పోటీలో పాల్గొంటా ఉన్నాయి. మా ప్రాంతంలో ఎప్పటి నుంచో చిరకాల కోరిక ఈ పోటీలు పెట్టాలనేది ప్రజల యొక్క కోరిక ఈరోజు సాకారమైంది.
ఈ ప్రాంతంలో ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి ఈ జాతిని ముందు బయట ప్రపంచానికి తీసుకురావడం, ప్రపంచంలోనే ఇది ఒక మేలైనటువంటి జాతిగా గుర్తింపు రావడం, ఈరోజు ఇక్కడ ఎడ్ల పందాల పోటీల్లో మేము పాలు పంచుకోవడం, ఒక రైతుగా పాలు పంచుకోవడం చాలా సంతోషం.
చైతన్య త్వరగా రండి ప్లీజ్.
అన్నీ మంచి జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఒంగోలు జాతి ఈరోజు కేవలం ఒక జిల్లానో రాష్ట్రమో కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి పరిస్థితి. వీరయ్య చౌదరి గారు రైతు బాంధవుడు. ఆయన సంఘం డైరీని ఏర్పాటు చేయడంతో పాటుగా ఈ ప్రాంతానికి ఎన్నో రైతు కార్యక్రమాలు చేపట్టినటువంటి నాయకులు. వారి కుమారుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నన్ను అమర్నాథ్ రెడ్డి గారిని ఇక్కడ ఆహ్వానించినందుకు కమిటీ వారికి, నరేంద్ర అన్నకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీకు కమిటీ వారు శనకాలు ఏర్పాటు చేశారు, అవి తీసుకోండి.